తెనాలి మండలంలోని చక్రాయపాలెంలో గల doctor Padma Vibhushan megastar Chiranjeevi community హాల్ను స్థానిక ఎమ్మెల్యే నాదెండ్ల మనోహర్ గారితో కలిసి గ్రామీణాభివృద్ధి సమాచార శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ముఖ్య అతిథిగా విచ్చేసి శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా పెమ్మసాని కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. జన సైనికుల కంచుకోట, కూటమి ప్రభుత్వానికి రాచబాట వేసిన చక్రాయపాలెం అన్నదమ్ముల అక్క చెల్లెళ్లకు హృదయపూర్వక ధన్యవాదాలు అని ప్రారంభిస్తూ, ఎలక్షన్ సమయంలో నన్ను నమ్మి నాకు నైంటీ సెవెన్ పర్సెంట్ ఓటింగ్ వేసిన చక్రాయపాలెం ప్రజల అభిమానం ఎప్పటికీ మర్చిపోలేనని, దశాబ్దం నాటి కల అయిన ఈ కమ్యూనిటీ హాల్ నిర్మాణం చాలా అద్భుతంగా ఉందని, అలాంటి ఈ కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి కాంపౌండ్ వాల్తో పాటు కిచెన్ నిర్మాణాలకు కావాల్సిన పదమూడు లక్షల నిధులను ఎంపీ ల్యాడ్స్ ద్వారా సమకూరుస్తానని పెమ్మసాని తెలిపారు. మిగిలినవి తాను, మనోహర్ గారు సమన్వయం చేసుకుని పూర్తి చేయించే బాధ్యత తీసుకుంటామని తెలియజేశారు. ఐదారు గ్రామాలకు మధ్యన ఉండి దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది ప్రజలకు ఉపయోగపడేలా ఉన్న ఈ నిర్మాణం మరింత అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నానని అన్నారు.